ఏం పేరే?
రాజయ్య.
ఏ ఊరు?
దుంపలపల్లి.
ఎన్నేళ్ళు ఉంటావు?
80 దాకుంటా.
ఎంత దూరం ఉంటుంది దుంపలపల్లికి దుబ్బాకు?
దగ్గరనే.
ఎంత?
ఒక 5 నిమిషాలలో పోవచ్చు.
ఎన్ని కిలోమీటర్లు అందాజ?
దుబ్బాక అంత ఉంటది, లెక్క చేయి.
3.5 ఉంటది.
అంతే.
ఆ నుంచి సైకిల్ తొక్కుంటూ పోతున్నావా?
ధర్మాస్పేట, రాంకపేట, లచ్చపేట, దుబ్బాక.
సైకిల్ తొక్కుంటూనే పోతావా?
తొక్కుడే.
80 సంవత్సరాల వయసులో?
ఆ.
అదేంది, బాపమ్మ ఉందా మరి?
ఉన్నది, ముసలో ఉన్నది, 300 చేస్తుంది బీడీలు.
అవునా? కొడుకులు మరి?
కొడుకు నీ వాళ్ళు ఉన్నాడు ఒకడు. కారు నడిపిస్తాడు.
ఉహు.